Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి తన చెల్లెలు ఇద్దరు 10 లక్షల గురించి చాలా బాధపడుకుంటూ శ్రీవల్లి తన చెల్లికి చెప్తూ ఉంటుంది కదా. అప్పుడే ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నర్మదా ప్రేమ ఇద్దరూ అక్కడ ఉండి వింటారు. ఇదేంటక్క 10 లక్షలని మాట్లాడుకుంటున్నారు, 10 లక్షలేంటి, అసలు ఏం జరిగింది వీళ్ళ మధ్య, ఇక ఎవరికి తెలియకూడదని, ఈ విషయం తెలిస్తే మన గురించి తెలిసిపోతుందని చెప్తున్నారేంటక్క అని ప్రేమ నర్మదతో అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, అవును ప్రేమ, నిజంగానే వాళ్ళు ఏదో విషయం దాచిపెడుతున్నారు. 10 లక్షలు అనేవి అసలు ఏం జరిగింది, 10 లక్షలేంటి తెలుసుకోవాలి ప్రేమ అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, అవునక్క వీళ్ళని చూస్తే తేడాగా కనిపిస్తుంది, ఖచ్చితంగా వీళ్ళ గురించి తెలుసుకోవాలి, మనని ప్రతిసారి బాధ పెడుతుంది, ఇటు మనిద్దరిని బాధ పెడుతుంది, అటు ధీరజ్ ప్రేమ సాగర్లను కూడా బాధ పెడుతుంది. ఇక ఈ శ్రీవల్లి అక్క గురించి తెలుసుకుంటే తనని ఒక ఆట మనమే ఆడుకోవచ్చు అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, ఆ ఛాన్స్ కోసమే ఎదురు చూస్తున్నాను ప్రేమ, నేను కూడా, నాకు ఆ శ్రీవల్లి అక్కను చూస్తే చాలా కోపంగా ఉంది, తను మాత్రం గొడవలు పెట్టడానికే ఈ ఇంటికి వచ్చిందన్నట్లుగా అనిపిస్తుంది, కానీ మామయ్య గారు మాత్రం తననే పొగుడుతూ ఉంటారు. అసలు ఇక ఆ శ్రీవల్లి వాళ్ళ కుటుంబం గురించి నాకు ఏదో తేడాగానే కనిపిస్తుంది, వాళ్ళు మాత్రం బాగా ఉన్న వాళ్ళని, ఇక బాగా శ్రీవల్లి అక్క ఇంగ్లీషు చదువుకుందని ఇదంతా చెప్తుంది, కానీ నాకైతే నమ్మబుద్ధి కావడం లేదు అని నర్మద అంటూ ఉంటుంది. అవునక్క, నాకు కూడా అలానే అనిపిస్తుంది, ఈ 10 లక్షల మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలి తన చెల్లి ద్వారా అని ఇక ప్రేమ అనగానే, అవును ప్రేమ, ఖచ్చితంగా తన చెల్లెల ద్వారా ఈ నిజం తెలుసుకుందాం పద అని ఇక ఒంటరిగా ఉన్న ఇక శ్రీవల్లి చెల్లె దగ్గరికి వెళ్తారు నర్మదా ప్రేమ. అప్పుడే ఇక వాళ్ళిద్దరిని చూసి అక్కలు అని ఇక బుజ్జి అంటూ ఉంటుంది. అప్పుడు నర్మదా ప్రేమ, బుజ్జి నీకు ఏదంటే ఇష్టం అని కాకా పడుతూ ఉంటారు. అప్పుడే అక్క, నాకు మీ అంత కాకున్నా మామూలుగా మేకప్ అన్నా వేసుకోవాలని ఉంటుంది, మీ అంత అందంగా కనిపించాలనిపిస్తుంది, నాకు మేకప్ అంటే చాలా ఇష్టం అక్క అని బుజ్జి అంటూ ఉంటుంది. అప్పుడు నర్మదా ప్రేమ, నీకు మేకప్పే కదా కావాల్సింది, ఇప్పుడే చిటికలో వేసేస్తాము అని ఇక ప్రేమ తన రూమ్లో ఉన్న మేకప్ కిట్ని తీసుకువచ్చి ఇక శ్రీవల్లి చెల్లి బుజ్జికి ఇక మేకప్ వేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత, బుజ్జి 10 లక్షలు అని మీ అక్క నువ్వు చాటుగా మాట్లాడుకుంటున్నారు, ఏం జరిగింది? ఎవరికైనా 10 లక్షలు ఏదైనా అవసరం ఉన్నాయా అని ఇక నర్మదా ప్రేమ కాకా పడుతూ ఉంటారు బుజ్జినైతే. అప్పుడే ఇక ఇదేంటి వీళ్ళేంటి 10 లక్షల గురించి అడుగుతున్నారు, ఇప్పుడు దాని గురించి నేను బయట పెడితే ఇక అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే, ఇక ఇలా జరగకూడదు, వీళ్ళు ఏదో నన్ను ఇక ఆ విషయం గురించి తెలుసుకోవాలనే ఇదంతా చేస్తున్నట్లుంది అని ఇక బుజ్జి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నర్మదా ప్రేమ, ఏంటక్క మీరేంటి 10 లక్షలేంటి, 10 లక్షల గురించి నాకు తెలియదక్క, నేను వెళ్ళొస్తాను అని ఇక బుజ్జి అనగానే, లేదు బుజ్జి నువ్వు ఏదో మాట్లాడుకుంటే విన్నాను, చెప్పు బుజ్జి అని ఇక నర్మదా ప్రేమ బ్రతిమిలాడుతూ ఉంటారు బుజ్జినైతే. అప్పుడే ఇక నాకు తెలీదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక అత్తయ్య అత్తయ్య అని గట్టిగా నర్మద ప్రేమ అరుస్తూ ఉంటారు. అప్పుడే హాల్లోకి వేదవతి వస్తుంది. అప్పుడే అత్తయ్య మీ పెద్ద కోడలు మన దగ్గర ఏదో విషయం దాచిపెట్టింది అత్తయ్య, ముందుగా అదేంటో తెలుసుకోవాలి, నువ్వు ఈ ఇంటికి హోమ్ మినిస్టర్ కదా, ఖచ్చితంగా నిజాన్ని తెలిసేలా చేయాలి అని నర్మద వేదవతిని అంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి, ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు, నా కోడలు తప్పు చేయడం ఏంటి, అబద్ధం చెప్పడం ఏంటి అని వేదవతి అంటూ ఉంటుంది. నీ కోడలే అబద్ధం చెప్పింది, మనని మోసం చేస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇక తను తన చెల్లెలు ఏదో 10 లక్షలని, ఇక ఆ 10 లక్షల గురించి బయటికి తెలిస్తే ఇక మనని బయటికి గెంటేస్తారని ఇదంతా మాట్లాడుకోవడం నేను విన్నాను. నేను కాదు ప్రేమ కూడా వినింది, అందుకే మీకు చెప్తున్నాను. మమ్మల్ని అయితే అన్నీ తెలుసుకుంటావు కానీ మీకు పెద్ద కోడలు మీ ముద్దుల కోడల్ని మాత్రం అడగరా అని ఇక వేదవతిని నర్మదా ప్రేమ అంటూ ఉంటారు. అప్పుడు వేదవతి వెంటనే ఇక మీరు అడగాలత్తయ్య, మేము ఊరుకోం చెప్తున్నా అని అనగానే వేదవతి శ్రీవల్లి వల్లి అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి హాల్లోకి వస్తుంది. అప్పుడే ఇదేంటి అత్తయ్య ఏంటి ఏ రోజు లేనిది గట్టిగా పిలుస్తుంది, ఏం జరిగి ఉంటుంది, ఈ నర్మదా ప్రేమలు ఏం చేసుంటారు అని ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి, ఏంటి వల్లి నువ్వు ఈ మధ్య మా దగ్గర నిజాలను కూడా దాచిపెడుతున్నావంట కదా అని అనగానే శ్రీవల్లి షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేను మీ దగ్గర విషయాన్ని దాచిపెట్టడం ఏంటి అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అవును నాకు తెలిసింది, నువ్వు ఏదో 10 లక్షలని, ఆ 10 లక్షల గురించి ఇంట్లో తెలిస్తే ఇక నన్ను బయటికి గెంటేస్తారని మాట్లాడుతున్నావు కదా నీ చెల్లితోటి, ఇక ఎందుకు 10 లక్షల గురించి దాచిపెడతావు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఇదేంటి 10 లక్షల గురించి ఈ అత్తయ్యకి ఎలా తెలిసింది, ఈ నర్మద ప్రేమలే ఏదో చేసుంటారు అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఏంటత్తయ్య 10 లక్షలేంటి, నేను మాట్లాడడం ఏంటి అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఏంటి శ్రీవల్లి నువ్వు 10 లక్షల గురించి మాట్లాడావు నాకు తెలుసు, కానీ ఈ 10 లక్షల గురించి నిజాన్ని బయట పెట్టలేవనుకో, ఇక నీ అంతు చూస్తాను, ఇక నుంచి ఇక నువ్వు నా పెద్ద కోడలిగా ఇక నా ముద్దుల కోడలిగా తీసేస్తాను, అసలు నిజమేంటో చెప్పు అని వేదవతి శ్రీవల్లిని వేధిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి మాత్రం ఇక ఏం చెప్పాలో అర్థం కాక, లేదత్తయ్య నేను 10 లక్షల గురించి మాట్లాడలేదు అని అక్కడి నుంచి చాలా కోపంతో వెళ్ళిపోతుంది. ఇక చూసావు కదా అత్తయ్య, మీ వల్లి కోడలు ఎంత మంచిదో తెలుసుకున్నావు కదా, తను ఇంట్లోకి వచ్చిన కానుండి అందరికీ గొడవలు పెడుతూనే ఉంది. ఇప్పుడు చూడు 10 లక్షల గురించి మాట్లాడుతుంటే నేను ప్రేమ ఇద్దరం కలిసి విన్నాం, కానీ ఆ నిజాన్ని మాత్రం బయట చెప్పడం లేదు చూడు అని ఇక అనగానే ఇక వేదవతి శ్రీవల్లిని చెడామెడా తిట్టేస్తుంది. ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోయి చాలా చిరాగ్గా, ఇదేంటి ఇప్పుడు నన్ను అత్తయ్య చేత నన్ను తిట్టించారు, ఇక ఈ నర్మద ప్రేమలే ఇదంతా చేస్తున్నారు, ఇక నన్ను తిట్టించాలనే తిట్టించారు అని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక అతని చెల్లెలు శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. అప్పుడే ఏంటక్క ఏం జరిగింది అని అనగానే ఇక 10 లక్షల గురించి ఎవరైతే వినకూడదనుకున్నామో వాళ్ళే విన్నారు. ఇక ఆ విషయం అత్తయ్య గారికి చెప్పారు, కానీ అత్తయ్య మాత్రం నన్ను చాలా తిట్టేసింది, ఆ నిజాన్ని చెప్పమంటుంది, కానీ నేను ఎలా చెప్పాలి, ఇక నేను చెప్తే ఇంట్లో నన్ను పంపించేశారు కదా అని శ్రీవల్లి అనగానే ఎవరక్క ఇదంతా చేసింది అని అనగానే ఇక నర్మదా ప్రేమలే అని అనగానే ఇక అవునక్క నన్ను కూడా దాని గురించి అడిగారు, కానీ నేను చెప్పలేదక్క అని బుజ్జి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఊరుకునేదే లేదు, ఈ నర్మదకి తగిన శాస్త్రి జరిగేలా చేయాలి, ఈ నర్మద ఇదంతా చేస్తుంది, నర్మద మామూలుది కాదు, కావాలనే అత్తయ్య ముందు నన్ను ఇక బాధపడేలా చేసింది, అత్తయ్య గారితో నన్ను తిట్టించేలా చేసింది అని చాలా కోపంతో ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక బుజ్జి ఏంటక్క ఎందుకు అలా కోపంగా ఉన్నావు అని అనగానే ఇప్పుడు ఆ నర్మదని ఏదో ఒకటి చేయాలి, ఆ నర్మదని ఏదో ఒకటి చేయకపోతే నాకు నిద్ర పట్టదు, ఈరోజు నాకు ఇచ్చిన దోశకి తనకి డబల్ దోశ ఇవ్వాలి అని ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక శ్రీవల్లి ఇక ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో అటు రామరాజు ఇక సాగర్లేమో రైస్ మిల్కి, ఇక ప్రేమ ధీరజ్ కాలేజీకి పోవడం, ఇక ఆ రోజు ఇక నర్మదకైతే జాబ్కి సెలవు ఉంటుంది. ఇక నర్మద మాత్రం రూమ్లో కూర్చొని ఇక వర్క్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఎవరు కనిపించకపోవడంతో శ్రీవల్లి అవును ఇంట్లో ఎవరు లేరు కదా, ఈ నర్మదని ఇక తగిన విధంగా బుద్ధి చెప్పాలి అని శ్రీవల్లి అనుకొని ఒంటరిగా నర్మద ఇక తన రూమ్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. తను బయటికి వచ్చేసరికి తను ఇక కింద పడేలా చేయాలి, ఏం చేయాలి అని ఇక శ్రీవల్లి వెంటనే ఒక ఇక ఎయిర్ ఆయిల్ తీసుకువచ్చి ఇక బండలపై ఇక నర్మద బయటికి వచ్చే గుమ్మం బయట ఇక ఆయిల్ పోస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే అక్కడ నుంచి తిరుపతి వస్తూ ఉంటాడు. తిరుపతి ఇదేంటి ఈ శ్రీవల్లి అమ్మాయి ఏంటి, ఇక తనకి తల తిక్క కూడా వచ్చిందా ఏంటి, ఆ ఆయిల్ ఏంటి కిందెందుకు పోస్తుంది అని ఇక తిరుపతి అనుకుంటూ ఉంటాడు. ఈ అమ్మాయికి తల పనిచేయడం లేదేమో అని ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చూసుకుంటూ. అప్పుడే ఇక నర్మద ఇక బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ నూనెపై కాలు వేసి నర్మద కింద పడిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద కింద పడిపోగానే ఇక అరుస్తూ ఉంటుంది. అప్పుడే అందరూ ఇక హాల్లోకి వస్తారు. వెంటనే ఏంటి ఏమైంది అని అనగానే, ఏమవుతాయా ఇక్కడ ఏదో కాలు కింద ఏదో ఉన్నట్లు నేను కింద పడిపోయాను జారి అని ఇక అనగానే ఇక ఒక్కసారే షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. ఇక శ్రీవల్లి అయితే ఇదేంటి, ఇక నేను ఏదైతే బయటపడకూడదు అనుకుంటున్నానో అదే బయటపడుతుందా ఏంటి ఆయిల్ గురించి అని ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏమవుతాయా అసలు ఏం జరిగిందో నాకే అర్థం కావడం లేదు అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక తిరుపతి అక్కడికి వస్తాడు. ఏం జరిగింది, ఏం జరిగింది అసలు నర్మదా కూతురికి ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద కాలు జారి కింద పడిపోయింది. ఇక తను రూమ్లోంచి బయటికి వస్తుండగా ఒక ఏదో తెలియని దాని మీద కాలేసి ఇక కింద పడిపోయింది. అందుకనే ఇంకా తనకి తలకి బాగా గాయమైంది అని ఇక అంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళైతే. అప్పుడే ఇక అవును ఇక ఆయిల్ పోసింది కదా ఈ శ్రీవల్లి, అందుకేనా నర్మద కింద పడాలని ఇదంతా చేసిందా, ఏదో ఇద్దరు ముగ్గురు ఇక పాలు నీళ్ళలా కలిసిపోతారేమో అనుకుంటే ఇలా చేయడం ఏంటి, ఈ శ్రీవల్లి ఏంటి, ఇక ఆ నర్మదని ఇక అలా చేయడం ఏంటి అని తిరుపతి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే బావగారు ఇక నర్మదకి ఇలా ఎలా జరిగిందో నాకు తెలుసు బావగారు అని తిరుపతి అంటూ ఉంటాడు. అప్పుడే రామరాజు ఏంట్రా తిరుపతి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. అవును బావగారు, ఇక ఈ నర్మద పడడానికి కారణం శ్రీవల్లియే. ఇక తనే ఇక నర్మద రూమ్లో నుంచి వస్తున్న బయట ఇక కడప దగ్గర ఒక ఆయిల్ పోసింది. ఇక అది ఎందుకు పోసిందో నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు తెలిసింది. ఇక నర్మద కింద పడాలని ఇదంతా చేసింది ఈ వల్లి, ఇదంతా నేను చూశాను బావగారు అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అని ఇక ఇంట్లో వాళ్ళంతా అంటూ ఉంటారు. అప్పుడు అవును బావగారు నేను నా కళ్ళతో చూశాను అని ఇక అంటూ ఉంటాడు తిరుపతి అయితే. వెంటనే రామరాజు శ్రీవల్లి దగ్గరికి వచ్చి చెంప పలగొట్టి, ఏంటి వల్లి ఏం చేస్తున్నావు, నువ్వు నా కోడలు, నా పేరు నిలబడుతుంది, నిన్ను ఏరుకోరు తెచ్చుకున్న కోడలని అనుకున్నాను, ఇక పాలు నీళ్ళలా మీ తోడిగోడలు కలిసిపోతారని అనుకున్నాను, కానీ నువ్వు కావాలనే నర్మదని కింద పడేలా చేశావు. ఎందుకు చేశావు? నువ్వు ఎంతో మంచిదానివి, కోడల్లోకెల్లా నువ్వే మంచిదానివని అనుకున్నాను, నాలాగే ఆలోచిస్తావని అనుకున్నాను, కానీ ఇలా నర్మదని బాధ పెట్టేలా చేస్తావా అని ఇక రామరాజు అయితే ఇక చెంప పలగొడతాడు. అప్పుడే ఇక నర్మద, మావయ్య గారు నన్ను ఇలా చేయడానికి ఒక కారణం ఉంది, అదేంటో తెలియదా అని ఇక అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా ఏం కారణం అని అనగానే ఇక మీ కోడలు గారు ఏదో 10 లక్షల గురించి ఇక మన ఇంట్లో దాచిపెట్టింది, ఇక దాని గురించి తెలిసే మనని ఇంట్లో నుంచి పంపించేస్తారని తన చెల్లెలతో చెప్తూ ఉంది. అది నేను విన్నాను. ఇక ఆ నిజాన్ని అత్తయ్య గారికి చెప్పాను. అత్తయ్య గారు తనపై సీరియస్ అయ్యారు. అందుకనే ఇక నా మీద పగతో ఇదంతా చేసింది ఈ వల్లి అని అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి 10 లక్షలేంటి వల్లి, చెప్పు, నిజం చెప్తావా చెప్పవా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక వల్లి అయితే ఇక 10 లక్షల గురించి తన కుటుంబం గురించి నిజాన్ని అయితే బయట పెడుతుంది. ఇక చందు అయితే నన్ను క్షమించున్నానా, వీళ్ళ కుటుంబం గురించి తెలియక ఆ 10 లక్షలు సేటు దగ్గర నేనే వడ్డీ లెక్క ఇప్పించాను. ఇక ఆ పెళ్ళి ఆగిపోతే నువ్వు బాధపడతావనే చేశాను, కానీ నేను నా స్వార్థంతో చేయలేదు నానా అని ఇక రామరాజుకైతే చందు కూడా నిజాన్ని చెప్తాడు. ఇక రామరాజు అయితే శ్రీవల్లిని నిలదీసి శ్రీవల్లినైతే ఇక ఇలాంటి కోడలు ఇంట్లో ఉంటే ఇంకెన్నో చేస్తుంది అని ఇక రామరాజు అయితే శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికైతే తగిన విధంగా బుద్ధి చెప్పాలని బయటికైతే గెంటేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.